అంతర్జాతీయ Yoga day ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. అదేవిధంగా ఒక హిస్టరీ క్రియేట్ చేశాం. ఒక మాటలో చెప్పాలంటే ఇది సూపర్ హిట్. నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, జనరల్గా ఉదయం ఆరు గంటలకు రావాలి. మా మీటింగ్ స్టార్ట్ అయింది ఆరున్నర గంటలకు స్పీచెస్ స్టార్ట్ అయినాయి. ప్రధానమంత్రి గారు కూడా ఆరు ఇరవై ఐదు నిమిషాలకే అక్కడికి వచ్చారు. అలాంటిది అర్లీ మార్నింగ్ మేము కూడా అనేక ఏర్పాట్లు చేసుకున్నాం. స్కీమ్ ఏ, స్కీమ్ బి కూడా. వర్షాకాలం ఒకవేళ వర్షాలు వస్తే స్కీమ్ బి కింద ముప్పై వేల మందికి ఇది ఇంటర్నేషనల్ ఈవెంట్ కాబట్టి ఏమాత్రం వాయిదా వేయడానికి వీలు లేదు. కాబట్టి స్కీమ్ బి కూడా రెడీ చేసుకున్నాం. నేచర్ కరుణించింది, వరుణ దేవుడు కరుణించాడు. ఇరవై రోజుల మునుపైతే సిక్స్టీ పర్సెంట్ రెయిన్ఫాల్ ఉంటుందన్నారు. అప్పటి నుంచి భయపడ్డాం. రాను రాను జీరో రెయిన్ఫాల్కి వచ్చాం. ఈరోజు మధ్యాహ్నం పైన పాయింట్ జీరో టూ ఎంఎం పడుతుందని అన్నారు, రెండు గంటల పైన. ఆ విధంగా అది ఒకటి సక్సెస్ అయ్యాం. మూడు లక్షల మూడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది అనుకున్న వెన్యూకి, అది కూడా క్యూఆర్ కోడింగ్తో వచ్చారు. ఎందుకంటే Guinness రికార్డ్ ఇవ్వాలంటే ఎంతమంది వచ్చారు, ఏ టైంలో వచ్చారు, ఎవ్రీథింగ్ రికార్డ్ చేస్తారు. కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ నెంబర్ వచ్చారు, అటు ఇటు ఉంటే అవి కూడా డిసైడ్ చేస్తారు. ఇది ఫస్ట్ టైం రెండు Guinness రికార్డ్ రావడం. దగ్గర దగ్గర ఇరవై రెండు వేల మంది ట్రైబల్ స్టూడెంట్స్ నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో ఒకే దిక్కడ చేసి సైమల్టేనియస్ చేసి ఒక చరిత్ర సృష్టించారు. It is historical event. ఈరోజు మేము చెప్పింది మూడు లక్షల ప్లస్ అంతమంది ఇక్కడికి వచ్చారు. ఇంకొక పక్కన మీరు చూస్తే రాష్ట్రంలో రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారంటే రిజిస్ట్రేషన్స్ రెండు కోట్ల నలభై ఐదు లక్షల మంది చేసుకున్నారు. రెండు కోట్ల నలభై ఐదు లక్షలు. మేము సర్టిఫికెట్స్ అయితే ఇరవై ఐదు లక్షలు ఇస్తామనుకుంటే వన్ డే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, మూడు రోజులు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, సర్టిఫికెట్కి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షలు ఎనభై లక్షలు తయారయ్యారు. ఒక కోటి ఎనభై లక్షలకు వచ్చారు. ఇవన్నీ చూసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా మరొక్కసారి ప్రధానమంత్రి Narendra Modi గారిని అభినందిస్తున్నా.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజల్లో ఒక చైతన్యం లేకపోతే, దీనివల్ల లాభం ఉందని భావించకపోతే ప్రజలు రారు. అందులో తెల్లవారుజామున రెండు గంటలకు లేచి ఇక్కడికొచ్చి యోగా చేయాలి, సంఘీభావాన్ని తెలియచేయాలని ఎవరు ఊహించరు, రారు కూడా. మనం తీసుకొచ్చినా బలవంతంగా తీసుకొచ్చినా రారు. అలాంటిది పది సంవత్సరాలు ప్రధానమంత్రి గారు చేసిన కృషి ఫలించింది. ఆయన ప్రపంచం మొత్తం దీన్ని ప్రమోట్ చేశాడు. నూట డెబ్బై ఐదు దేశాలు యాక్సెప్ట్ చేశాయి, వాళ్ళు కూడా ఆచరించే పరిస్థితికి వచ్చారు. నిన్న ఒక్క ఈరోజు ఒక్క రోజున మీరు చూస్తే పన్నెండు లక్షల లొకేషన్స్, పది కోట్ల మంది భాగస్వాములయ్యారు. ఒకప్పుడు యోగా అంటే కొంతమందికే పరిమితం, అలాంటిది ఈరోజు యోగా అనేది అందరికీ అవసరం, అందరిది అనే భావం తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారిని అభినందిస్తున్నా. ఆయన ఒకరోజు నన్ను, నేను పోయినప్పుడు అమరావతికి ఇనాగరే రీస్టార్ట్ ఆఫ్ వర్క్స్ కోసం వెళ్ళాను. ఆ రోజు మాట్లాడుతూ ఉంటే ఇంటర్నేషనల్ Yoga day వస్తుంది, పదేళ్ళు అయింది, దీన్ని బాగా ప్రొజెక్ట్ చేస్తే బాగుంటుంది, విశాఖపట్నం అయితే బాగుంటుందని అనుకుంటున్నాను, మీరు కానీ హోస్ట్ చేయగలిగితే బాగుంటుందంటే ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేశాను. నేను ఈ మాత్రం ఉద్యమ స్ఫూర్తి రావాలంటే పదేళ్ళు పట్టేది, అది ఒక్క నెలలో చేయగలిగాం. ప్రధానమంత్రి గారు వస్తున్నారు, Yoga day ఫిక్స్ అయింది, డెడ్ లైన్, ఎవరూ చేయని విధంగా వన్ మంత్ షెడ్యూల్ ఇచ్చాం, మైన్యూట్ షెడ్యూల్ ఇచ్చాం. నేను మా క్యాబినెట్ మినిస్టర్స్ అంతా కూడా క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం, వండర్ఫుల్ వర్క్ చేశారు, వాళ్ళని అభినందిస్తున్నా. దానికంటే అధికార యంత్రాంగం సిఎస్ గారి దగ్గర నుంచి, కృష్ణబాబు హెల్త్ సెక్రటరీ దగ్గర నుంచి, జిల్లా కలెక్టర్స్, ప్రత్యేకంగా విశాఖపట్నం కలెక్టర్, అదే సమయంలో డీజీపీ దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్, ఇంత పెద్ద ఈవెంట్ని zero incident, it is a historical. చిన్న ఇన్సిడెంట్ కూడా జరుగుతూ ఉంటాయి, అలాంటివి కూడా జరగకుండా చేయగలిగారంటే టెక్నాలజీ ఉపయోగించారు, ప్రాపర్గా ప్లానింగ్ చేశారు, ట్రాకింగ్ చేశారు, ఎప్పటికప్పుడు అకౌంటబిలిటీ తీసుకొచ్చారు కంట్రోల్ రూములు పెట్టి. అదే సమయంలో ఈవెంట్ కూడా సక్సెస్ కావడానికి మీరు చూస్తే ఒక మంచి ఈవెంట్ కూడా ప్రభుత్వంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కూడా సంఘీభావంగా పనిచేశారు. పొలిటికల్ లీడర్షిప్ ప్రజాప్రతినిధులు ఇచ్చారు, అడ్మినిస్ట్రేషన్లో చేయాల్సిన పనులు వాళ్ళు చేశారు. అందువల్లనే ఇది ఒక మ్యాసివ్ సక్సెస్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్క నాకు విశాఖపట్నం అంటే ఎప్పుడు ప్రత్యేకమైన అభిమానం. నేను ఇప్పుడు కాదు, అన్నిసార్లు చెప్తా ఉంటాను. ఇదే సెక్రటరియట్తో, ఇది కలెక్టరేట్తో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. హుద్హుద్ వస్తానే ఫస్ట్ నేను ఒక్కనే ఇక్కడ రాగలిగాను. ఫస్ట్ డే హుద్హుద్ నిన్న సాయంత్రం వస్తే నెక్స్ట్ డే మార్నింగ్ రాలేకపోతున్నానంటే నేను ఆ రోజు హైదరాబాద్లో ఉండి క్లియర్ అయినాక వస్తే ఆ ఇంపాక్ట్ ఉండదు, అధికార యంత్రాంగంలో కూడా అలర్ట్నెస్ ఉండదు. నేను అక్కడి నుంచి బయలుదేరాను. డిఫెన్స్ ఒకే మాట చెప్పారు, ఫ్లైట్ కెనాట్ టేక్ ఆఫ్ అని. ఏంటని అడిగాను. వెదర్ ఇది not cooperating, మీరు వెళ్ళేదానికి లేదు సార్ అని చెప్పారు. కాదు, ఎక్కడి వరకు వెళ్తే అక్కడికి వెళ్దాం, నేను వెళ్తానన్నాను. నేను వస్తే విజయవాడలో ఆపేశాం. విజయవాడ నుంచి బై రోడ్ రావాలనుకున్నాను విశాఖపట్నానికి. బై రోడ్ రావాలనుకుంటే కాదు అని రాజమండ్రిలో చెట్లన్నీ అడ్డం పడిపోతే రాజమండ్రిలో నైట్ హాల్ట్కి అయ్యాం. అక్కడి నుంచి నెక్స్ట్ డే హెలికాప్టర్ తెప్పించుకొని ఇక్కడికి వచ్చాను. కలెక్టరేట్ కళావిహీనం అయిపోయింది, అన్ని చెట్లు పడిపోయి గందరగోళమైన పరిస్థితి, ఏ హోటల్లో కూడా నీళ్లు లేని పరిస్థితి, ఇళ్లల్లో నీళ్ళు లేవు, కరెంట్ లేదు, ప్రొవిజన్స్ లేవు, జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. అక్కడి నుంచి స్టా ఎట్లా పోవాలో కూడా తెలియదు మాకు అప్పుడు, ఎక్కడి నుంచి ఏం తీయాలో తెలియదు. అక్కడి నుంచి ఇక్కడే సెటిల్ అయ్యా. పదకొండు రోజులు కడాన పొటాటో తెప్పించడానికి చెక్ పోస్టులకు ఫోన్ చేసే పరిస్థితికి వచ్చాం. అక్కడి నుంచి నేను చూస్తే ఆ చీఫ్ మినిస్టర్లకు ఫోన్ చేసి, ఊరికే కాదు మీ గోడౌన్లో ఉండేటి పంపించండి, మేము డబ్బులు ఇస్తాము ఇమీడియట్గా అని చెప్పి తెప్పించాం. మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడో వంటలు పెట్టి అక్కడి నుంచి హెలికాప్టర్ల భోజనాలు తెప్పించి ఫ్రీగా ఎక్కడికక్కడ ఇచ్చాం. అంటే వార్ ఫుట్టింగ్లో మీరు ఒక్కసారి చూస్తే ఆ రోజు నేను ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాను. ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు, నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఆయన ఒక మాట అన్నారు, మనం వచ్చినప్పుడు మీరు చూశారా అని కారులో ఇద్దరం వస్తున్నాం, వస్తామంటే ప్రజలు చేతులు ఊపుతున్నారు, వాళ్ళ ముఖంలో విషాదం ఉన్నా మమ్మల్ని ఆనందంగా స్వాగతం పలుకుతున్నారు, మాకు న్యాయం జరుగుతుందని. అది చూసిన తర్వాత ఏ ప్రభుత్వమైనా సరే ఇనిషియల్గా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటుంది. అలాంటి వ్యతిరేకత కూడా లేకుండా వీళ్ళు మనల్ని welcome చేస్తున్నారంటే, స్వాగతం పలుకుతున్నారంటే it is a new experience for me. నేను చీఫ్ మినిస్టర్ కూడా పనిచేశాను అని చెప్పి ఆయన అన్నప్పుడు నాకు అనిపించింది, విశాఖపట్నంలో ఉండే ప్రజానీకం ఏ విధంగా గుర్తుపెట్టుకుంటున్నారు, ఎంత నమ్మకం ఉందని.
ఆ రోజు నేను దీపావళి ఒకే పిలిపిచ్చాను. దీపావళి రోజున మీరు కానీ క్రాకర్స్ కాలిస్తే ఫైర్ యాక్సిడెంట్లు అవుతాయి. ఎక్కడ చూసినా చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, ఫైర్ యాక్సిడెంట్లు అవుతాయి, చేయొద్దంటే ఒక్క క్రాకర్ కాల్చలా. దీపావళి జరుపుకున్నారు, ఎక్కడ టపాకాయలు కాల్చలా. నిన్న నేను వచ్చి ఒక పిలిపిస్తే మిడ్ నైట్ బయలుదేరి వచ్చారు. ముసలివాళ్ళు ఆసనాలు వేశారు. It is a very inspiring. అంటే వాళ్ళు ఆ నమ్మకం అనేది, ప్రధానమంత్రి గారు ఒక మంచి ప్రోడక్ట్ ఇచ్చారు, ఆయన ప్రమోట్ చేశాడు, దాన్ని లాస్ట్ మైల్ తీసుకుపోవడానికి మేము చేసిన పని చాలా మంచి ఫలితాలు ఇచ్చింది. Wonderful experience. ఆ రోజు చేయొద్దంటే నిలిపేశారు, ఈరోజు రమ్మంటే వచ్చారు. ఇది ఆర్కే బీచ్ సాక్షి, ఇదే కలెక్టరేట్, రెండూ కూడా అలాంటి ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఈరోజు ఇది చూసిన తర్వాత వినూత్నంగా కూడా చేశాం. మీరు చూస్తే ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు థీమ్ బేస్డ్ యోగా కార్యక్రమాలు చేశాం. వంద టూరిజం స్పాట్స్లో చేయాలంటే వంద ఒకటి చేశారు. ఇంకొక పక్కన సూరత్లో ఒక లక్ష నలభై ఏడు వేల మందితో ఆ రోజు Guinness రికార్డు వచ్చింది. ఈరోజు మనం మూడు లక్షలు ప్లస్తో Guinness రికార్డు వస్తుంది, క్రియేట్ చేశాం. నెక్స్ట్ ఎవరైనా చేయాలంటే మూడు లక్షలు బ్రేక్ చేస్తే వస్తుంది. ఇన్ the near future చేస్తారో లేదో చూడాలి. ఈ కాంపిటేటివ్ స్పిరిట్తో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు చూస్తే నేను ట్రైబల్ స్టూడెంట్స్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, కలెక్టర్ని అభినందిస్తున్నా. ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది వన్ నాట్ ఎయిట్ మినిట్స్ సూర్య నమస్కారాలు సామూహికంగా చేసి Guinness రికార్డ్స్ సాధించారు. ఈరోజు రాష్ట్రంలో ఒక లక్ష ముప్పై మూడు వేల దగ్గర దగ్గర ఒక లక్ష ముప్పై వేలు పైన లొకేషన్స్లో చేశారు. అక్కడ కూడా records అన్ని మీరు చూస్తే more than two crores participate చేశారు. రెండు కోట్ల పదిహేడు లక్షల మంది పార్టిసిపేట్ చేసే పరిస్థితికి వచ్చారు. లక్ష నలభై నాలుగు వేల మంది యోగా ట్రైనర్స్ తయారయ్యారు ఈ షార్ట్ టైంలో. సర్టిఫికెట్స్ కూడా నేను చెప్పాను, ఒక లక్ష ఎనభై ఒక ఒక లక్ష ఒక కోటి ఎనభై లక్షల మంది వన్ డే కానీ త్రీ డేస్ కానీ పార్టిసిపేట్ చేసి సర్టిఫికెట్స్ ఇచ్చాం.
సో ఇవన్నీ కూడా కేంద్రం కూడా దీన్ని ప్రమోట్ చేయడానికి టీ షర్ట్స్ అన్నీ దగ్గర దగ్గర ఐదు లక్షలు పంపించారు, మ్యాట్స్ ఐదు లక్షలు పంపించారు. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉపయోగించాం. డేటా అంతా మీకు ఇస్తాను. ఈరోజు ఆ డేటాను బట్టి మీరు కూడా ఆర్టికల్స్ రాయాలంటే రాయొచ్చు. మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఫస్ట్ టైం ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా ముప్పై రోజులు ప్రమోట్ చేశారు. పేపర్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో ఎక్కడికక్కడ మీరు కూడా వాలంటరీగా సపోర్ట్ చేశారు. కానీ మీరు కూడా బెనిఫిషరీస్. జాగ్రత్తగా చేసుకుంటే, యోగా చేసుకుంటే మీకు కూడా స్ట్రెస్ తగ్గుతుంది. ఎందుకంటే ఈ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అవసరం. అలాంటిది మీరు కూడా దీన్ని అవలంబించాల్సిందిగా కోరుకుంటూ, మేము కూడా దీన్ని ఒక ఒక మంచి కాఫీ టేబుల్ బుక్ తీసుకొచ్చి ఇన్స్పిరేషన్ కింద ఎట్లా తీసుకుపోవాలనో లాజికల్గా తీసుకెళ్తాం. అదే సమయంలో ఒక వీడియో కూడా తీసుకొని దీన్ని ఏ విధంగా ప్రమోట్ చేయాలనో ప్రమోట్ చేస్తాం. ఇంటర్నేషనల్గా, నేషనల్గా, లోకల్గా చేస్తాం. ఇంకొక పక్క విశాఖపట్నం డిక్లరేషన్ తీసుకొస్తాం. Eleventh international yoga day Visakhapatnam declaration. ఆ డిక్లరేషన్లో మనం ఏమి చేయగలుగుతాం? యోగాధ్యయన పరిషత్ ఉంది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎనభై ఏడులో మనం ఒక చట్టాన్ని తీసుకొచ్చాం, ఒక యోగాధ్యయన పరిషత్ని క్రియేట్ చేశాం. ఇక్కడ అది కూడా బైఫర్కేషన్ కాక చేయలేకపోయాం. ఇమ్మీడియట్గా ఒక యోగాధ్యయన పరిషత్ తీసుకొస్తాం. అవసరమైతే ఏమేమి వస్తున్నాయో అందరితో మాట్లాడిన తర్వాత మీకు అనౌన్స్ చేస్తాం. దాని ప్రకారం ఏ విధంగా లాజికల్గా తీసుకెళ్ళాలి. ఇది ఒక గేమ్ చేంజర్, ప్రివెంట్ హెల్త్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం హెల్త్లో. ఒక్క ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కిందనే నాలుగై ఐదు వేల కోట్ల పైన ఖర్చు పెడుతున్నాం. ఎంతైనా కూడా ఫార్మాస్యూటికల్స్ తింటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. Chemicals are always chemicals. ఇంకొక పక్కన ఆపరేషన్లు చేసుకుంటే బాడీస్ కట్ చేయడమే. నేచర్గా వచ్చిన బాడీని మనం మిస్యూజ్ చేసి ఆపరేషన్లు చేసుకున్నారంటే అక్కడి నుంచి డ్యామేజ్ డ్యామేజ్. కాలు ఇరిగితే ఇరిగిన కాలే.
లేకపోతే హార్ట్ ఆపరేషన్ చేసుకుంటే హార్ట్ ఆపరేషనే. కానీ మనం జాగ్రత్తగా చేయగలిగితే బెటర్ లైఫ్ స్టైల్స్. నేను ఏదో డిసిప్లిన్ మాట్లాడడం లేదు. You enjoy under the same time one day one hour every day for yourself. మీకోసం వన్ అవర్ అంటే five percent of your time you spend it, then you can see the difference, miracles. మీరు మీ కుటుంబానికి భారం గారు, రాష్ట్రానికి కూడా భారం గారు. రెండు విధాల. మీ కుటుంబం మీరు అనారోగ్యం అయితే కుటుంబం అంతా సఫర్ అవుతుంది, మిమ్మల్ని హాస్పిటల్ తీసుకుపోవాలా తీసుకురావాలా. రెండోది రాష్ట్రానికి భారం, ఎందుకు మీకు ఆరోగ్య ఖర్చులు అన్ని ఖర్చు పెట్టాలి మళ్ళీ. ఆ డబ్బులుంటే వెల్ఫేర్ ఖర్చు పెట్టచ్చు, ఎంపవర్మెంట్కి ఖర్చు పెట్టచ్చు. So many ways we can do it. So దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తే Bill Gates Foundation, Government of Andhra Pradesh ఒక వర్క్ చేస్తున్నాం, digital health records through A I. Bill Gates Foundation is willing to come. Technology, knowledge రెండు తీసుకొస్తారు. Preventive health, real time monitoring, curative, cost effective health ఏ విధంగా చేయాలని వర్కౌట్ చేస్తున్నారు. దానికి yoga, naturopathy is a game changer. నేను అదే పిఎం గారు మీటింగ్లో చెప్పాను, yoga, then naturopathy, then Ayurveda, ఇవన్నీ మనకు వారసత్వ సంపద. దాన్ని రివైవ్ చేసిన వ్యక్తి ప్రధానమంత్రి Narendra Modi గారు. రెండో పక్కన ఏదైతే గ్రీన్ ఎనర్జీ, ఇంకొక పక్కన మీరు చూస్తే స్వచ్ఛ భారత్, మూడోది నేచురల్ ఫార్మింగ్. ఈ మూడు కూడా చూస్తే నేచర్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయొచ్చునో, తద్వారా మానవులకి మనుషులకి ఏ విధంగా బెనిఫిట్ వస్తుందో కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ ఆరు లాజికల్గా తీసుకపోతే మనం ఊహించనటువంటి ఫలితాలు వస్తాయి. ఈరోజు వారి స్పీచ్లో కూడా మీరు వింటే భూమికి హెల్త్కు ఉండే సంబంధం, వన్ ఎర్త్ వన్ హెల్త్. రెండోది నేచర్ని, ప్లానెట్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవడం. Green energy, what is happening earth మనం చూస్తే టోటల్ పొల్యూషన్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కొట్టి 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 అది మొత్తం పొల్యూట్ అయిపోయింది. ఇటీవల కాలంలో మీరు చూస్తే పంజాబ్ నుంచి ఒకప్పుడు దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం పంజాబ్, ఈరోజు ఢిల్లీకి ఎవ్రీడే ఒక ట్రైన్ క్యాన్సర్ పేషెంట్తో వస్తుంది, స్పెషల్ ట్రైన్.
మేము కూడా టాప్ ఎయిట్ నైన్ డిసీజెస్ అని ఐడెంటిఫై చేసాం. అవన్నీ కూడా లాజికల్గా తీసుకెళ్తాం. దానికి నాంది పలికిన రోజు ఈరోజు international yoga day. Will work it out.
Sir, హుద్హుద్లో కూడా వైజాగ్ మీడియా అంతా మేము తెల్లవారులు మీతోనే తిరిగాం సార్. మీరు అక్కయ్యపాలెం తీసుకెళ్ళి మమ్మల్ని అక్కడ మమ్మల్ని నిలబెట్టి మీరు రంపంతో కోసారు మీరు. అలా వైజాగ్ మీడియా మీకు బాగా కనెక్ట్ అయ్యి ఉంది సార్. నెక్స్ట్ ఏంటంటే మీరు మేము ఎప్పుడు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఏ రోజు చిరాకు పడకుండా మమ్మల్ని అందరినీ కూడా మీకు ఎంత సహనం అంటే, నేను సైకాలజీలో పిహెచ్డీ చేశాను, ఎంత సహనం అంటే ఎప్పుడైనా సరే మీకు ఒకరిద్దరు వెరీ ట్రిపికల్ క్వశ్చన్ అడిగినా సరే ఏ పేపర్ అని అడిగారు కూర్చోమన్నారు తప్ప ఎప్పుడు దూషించలేదు సార్. అందుకే మీకు వైజాగ్ మీడియా ఎప్పుడు బాగా కనెక్ట్ అవుతుంది సార్. మేము రాగానే మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం
మీరు వైజాగ్ వైజాగే కాదు రాష్ట్రం అంతా, కానీ వైజాగ్ మీడియాలో ఉండేదంటే మీరు ప్రజలు పాజిటివ్ కాబట్టి మీరు కూడా పాజిటివ్గా ఉన్నారు. కొన్ని దిక్కళ్ళ ప్రజల్లో ఓసారి నేను ఎప్పుడు చెప్తాను, విశాఖపట్నం అనేది పబ్లిక్ అనేవాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా పాజిటివ్ థింకింగ్, కామ్గా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. Integrity is very high. నేను సమైక్య Andhra Pradesh లో ముఖ్యమంత్రిగా ఉంటే నాకు నాలుగో ఐదో డిస్కామ్లు ఉండేటి. విశాఖపట్నం, అప్పట్లో విజయవాడ, తిరుపతి, వరంగల్, హైదరాబాద్ ఇలాంటివి నాలుగో ఐదో ఉండేటివి. అప్పుడు చూస్తే ఎక్కడ థెఫ్ట్ తక్కువ ఉందంటే విశాఖపట్నం. Very interesting. అది ఫ్రమ్ the beginning ఎందుకోగానే వారసత్వంగా ఎక్కువండే ప్రజానీకానికి అది వచ్చింది, అది కంటిన్యూ అయింది, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. మీరు చెప్పినట్టు నేను అన్ని దిక్కల్లా నేను హెల్ప్ చేసినప్పటికీ, నేను సమానంగా కార్యక్రమాలు చేసినప్పటికీ ఎక్కువ ఆదరించేవాళ్ళు, ఎక్కువ టేక్ అవేస్ తీసుకునేవాళ్ళు ఇక్కడ ఉంటారు. That is a great experiment.
Sir sir సభా వేదికగా ఏర్పాట్లను కూడా ప్రధానమంత్రి మోదీ కూడా మెచ్చుకున్న పరిస్థితి. నారా లోకేష్ గారు ఆర్గనైజేషన్ కూడా బాగా చేశారంటూ కూడా మాట్లాడారు. ఏం చెప్తారు?
ఇక్కడ నేను కానీ Pawan Kalyan గారు కానీ ఒక నిర్ణయం చేసుకున్నాక నేను ఏ విధంగా మానిటర్ చేయాలో చేశాను. ఇక్కడుండే మినిస్టర్స్ లోకేష్ గారితో ఒక కమిటీ వేసాం. ఆయన క్యాబినెట్ సబ్ కమిటీ అరేంజ్మెంట్స్ కోసం చైర్మన్గా ఉన్నాడు. కొన్ని గైడెన్స్ కూడా ఇచ్చారు ఆఫీసర్స్కి అందరూ కలిసి. అందులోనే ట్వంటీ సిక్స్ జిల్లాల్లో twenty six theme based yoga events, అలాంటి వినూత్నమైన కార్యక్రమాలు డే టు డే ఇచ్చారు. దీనివల్ల లాస్ట్ మైల్కి వెళ్ళింది. అదే ప్రధానమంత్రి గారు ఏంటంటే లోకేష్ గారు చేసిన పనికి, వీళ్ళందరూ మినిస్టర్స్ అందరూ చేసిన పనికి ప్రజా చైతన్యం పెరిగింది. ఈ సక్సెస్ కావడానికి థర్టీ డేస్లో అవేర్నెస్ బ్రహ్మాండంగా బిల్డప్ చేశారని అప్రిషియేట్ చేసే పరిస్థితికి వచ్చారు.
దానికి మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి గారిని అభినందిస్తున్నా. ఆయన జనరల్గా వాస్తవాలు లేకపోతే మాట్లాడడు. ఆయనకుండే సమాచారం అంతా కనుక్కొని మాట్లాడాడు. మనకే కనపడుస్తూ ఉంది ఇంత పెద్ద ఈవెంట్ జీరో ఇన్సిడెంట్. రెండోది సాటిస్ఫాక్షన్ is very high. ఒక్క వ్యక్తి కంప్లైంట్ చేయాలి.
సార్ కిట్ కూడా బాగా ఇచ్చారు సార్.
సార్ ఈ ఇన్స్పిరేషన్
మ్యాట్ ఇచ్చారు, అరటిపండు ఇచ్చారు, గ్లూకోజ్ బాటిల్ ఇచ్చారు, నెక్స్ట్ క్వాలిటీ ఉంది. అందులో జనాలు కూడా పట్టుకెళ్ళినప్పుడు హ్యాపీగా పట్టుకెళ్ళారు సార్.
ఈ
నా నా దానికంటే కూడా అవన్నీ కూడా సెకండరీ. అన్నింటికంటే ప్రజల మూడ్, ప్రజల యొక్క ఆలోచన విధానం. It is yoga అనేది జీవితంలో ఉపయోగపడుతుంది అనేది అందరూ నమ్ముతున్నారు. నమ్మడం కాదు, it is science. Be clear for all of you. మీకు మెడికల్లో ఎట్లయితే మెడికల్ సైన్స్ మీకు హార్ట్ ప్రాబ్లం వస్తే కంపల్సరీగా ఆపరేషన్ పోవాలి, ఎంజ్ ఎంజియోగ్రామ్ వేయాలి, లేదంటే ట్యాబ్లెట్లు తీసుకోవాలని చెప్తారో, సేమ్ థింగ్ యోగాలో కూడా ఇప్పుడు కొత్తగా మ్యాట్లు వచ్చాయి. నేను మొన్నే ఒకటి ప్రమోట్ చేసి చూపించాను, యోగి మ్యాట్ అని. అందులో మీరు చూస్తే క్లియర్గా మ్యాట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టి చిప్స్ పెట్టేసి మీ యాప్లో చూసుకోవచ్చు మీరు ఎంత పర్ఫెక్ట్గా చేశారని. ఏ డిసీజ్ ఉంటే ఏ యోగా చేయాలనో అవి కూడా ఉన్నాయి, ఆసనాలు వేయాలనో అవి కూడా ఉన్నాయి. It is a <coughs> big change. నేను అది చెప్పాను, పిఎం గారు కూడా చెప్పారు. భవిష్యత్తులో టెక్నాలజికల్గా సో మెనీ ఇన్నోవేటివ్ కంపెనీస్ రాబోతున్నాయి, స్టార్టప్లు రాబోతున్నాయి. ఇవన్నీ కానీ వస్తే ఏమవుతుందంటే it is a big business కూడా. ఇంకా రాను రాను వ్యాపారం అంటే హెల్త్కు మనం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు, లక్షల కోట్ల రూపాయలు హెల్త్ కోసం. మన Andhra Pradesh పద్దెనిమిది వేల కోట్లు. కేంద్ర బడ్జెట్ మీరు ఒకసారి చూడండి, రాష్ట్ర బడ్జెట్ చూడండి, అమెరికా బడ్జెట్ చూడండి, ఇంకా ఎక్కువ పెడుతున్నారు.
ఈ ఈ ఇన్స్పిరేషన్తోనే అచ్చెన్నాయుడు గారు కూడా పదకొండు కేజీలు తగ్గారు.
No, I very happy. అందుకే నే నేను ఒక పిలిపించాను మీ అందరికీ. మీకు సెక్రటరియట్లో లాస్ట్ టైం అన్న సాల్ట్ రిడక్షన్, ఆయిల్ రిడక్షన్ చేయమని ఆ రోజు చెప్పాను. ఇంకో పక్క ఆర్గానిక్ ఫుడ్ కూడా తయారు చేస్తున్నాను, ట్రేసబిలిటీ అండ్ ఆల్ సర్టిఫికేషన్ అవి కూడా ఇచ్చామని చెప్పాము. ఈ రెండు కానీ మీరు చేస్తే ఈరోజు పిఎం గారు మాట్లాడినప్పుడు టెన్ పర్సెంట్ రిడక్షన్ ఆయిల్ చేయమన్నారు. ఇవి ఆయిల్ సాల్ట్ తగ్గించి ఆటోమేటిక్గా మీరు ఆర్గానిక్ పోగలిగితే హాస్పిటల్ పోయే పని లేదు. ఇంకా మీరు హాస్పిటల్ పోవాలంటే మీ ఇష్టం, కానీ సింపుల్ టిప్స్ ఇవన్నీ.
ఎక్కువ ఆసనాలు మా మేడం గారు వేశారు సార్. సార్ సార్ ఎక్కువ ఆసనాలు.
One by one, one by one.
మీరు ఒక పెద్ద స్టేజ్ మీద కూర్చున్నారు సార్, మీరు కానీ మోడీ గారు కానీ Pawan Kalyan గారు కానీ.
వెనక side Y M C junction, park hotel లేదా ఎంవీపీ సర్కిల్ ఆ సైడ్ ఉన్నామండి. చాలా మంది ప్రజలు ప్రజలు వాలంటీర్లు గారు వచ్చినప్పటికీ లోపలికి రావడానికి ప్లేస్ లేదు. చాలా మంది పోలీసులు కూడా అడ్డుకోవడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటే జనాలు
అంటే నేనేమంటానంటే మనం ప్లాన్ చేసింది మూడు లక్షల పంతొమ్మిది వేల మందికి ఇరవై వేల మంది మొత్తం. ఇది single location, single location for Guinness record, multiple locations కాదు. సింగిల్ లొకేషన్లో మా వాళ్ళు ఇది కూడా రాదన్నారు, మా కలెక్టర్ గారు అంటున్నారు.